మా పిల్లలు మేము మాకంతా మీకు మేము గౌరవిస్తున్నాం.
కాదు నాన్న, ఫోటో ఇవ్వకపోతే అవసరం మనకు రాదా? కానీ నాకు ఒక్కసారి
ఏం చూసారు? నీకు చూడగా రాలే వచ్చింది. వదిలేయ్. ఇది వదిలేయ్ అంటున్నా. ఇది వదిలేయ్. ఇది వదిలేయ్. ఇప్పుడు ఏది అది కాదు, ఇది వదిలేయ్.
అమ్మకు పిలిచాను, అమ్మ ఎవరు రానియకు రామ్మ అన్నాను. వచ్చింది. ఏమున్నాయని అడిగా. పూరి, ఇడ్లీ, దోశ అన్నాడు. సరే అమ్మ దోశ వెయ్యి అని చెప్పా. ఆ లోపు దిగు, నాకు ఫోటో కావాలి.
ఎవరు?
తెలియదు, నేను అనామకుడు కాదు, వీళ్ళకి తెలుసు, అంటే ఈ తండ వాళ్ళే. ఫోటో ఇవ్వకపోతే అవసరమా? నేనేమన్నా హీరోయినా హీరోనా? నాతో ఎందుకు నాన్న ఫోటో? మనతో ఎందుకు చెప్పు ఫోటోలు? మనకు అవసరమా ఫోటోలు? ఫోటో ఇవ్వకపోతే ఇంత రాదంతమా? నేను ఇప్పుడు అంబులెన్స్ పిలిచి ట్రీట్మెంట్ చేపించుకున్నా, మన వాళ్ళే ఉన్నారు, ఎందుకు నాకు అంత అవసరమా ఫోటో? ఒక్క ఫోటో గురించి.
దోశ కూడా పక్కన పెట్టి వద్దు నాన్న వెళ్ళండి అని ఫస్ట్ చేతులు జోడించా. వినకపోతే ఏం చేస్తావు నాన్న?
ఓకే తల్లి, ఇప్పుడు ఏం జరిగిందో మేము వెరిఫై చేస్తాను.
వెరిఫై నాకు వెరిఫై ఎందుకు నాన్న?
సరే తల్లి, మీరు టిఫిన్ పెట్టావా?
నేను తిన్నాను.
ఓకే తల్లి, కొంచెం మీరు శాంతించండి, ప్రజలకు తెలియదు.
ఇంతసేపు ఇగో మన వాళ్ళు వచ్చిన తర్వాత ఆమ్లెట్ లేదు లేదు నాన్న, ఇప్పుడే ఇలా ఇగో హైవే మీదనే ఇలా జరిగింది.
నేను ఎస్ఐగా మాట్లాడుతున్నాను, నేను చూసుకుంటానండి.
రేపు పొద్దున ఇంకెక్కడన్నా ఆగితే జరగ కత్తులు పట్టి కూస్తే ఏం చేస్తాం?
మీరు ఎక్కడి దాకా వినండి మేడం, ఒక్క నిమిషం మేడం, మీరు నాకు సహకరించాలి. విన్నారా? నేను ఒకటే చెప్పాల్సింది ఏంటంటే, నేను ఒకటే చెప్పేది, నీకు నేను ఎస్కాట్ వస్తాను, ఎక్కడ దాకా పంపాను నేను పంపిస్తాను.
మీరు వచ్చారు కాబట్టి నేను మీకు కూడా సహకరించాక
Please can't coming
నాన్న escort గురించి కాదు నాన్న, నాకు ఎస్కార్డ్ లేకపోయినా పర్లేదు, కానీ కంటి నిండా నిద్ర ఉంటే చాలు, బాత్రూమ్ పోతే చాలు, తింటే చాలు.
please, మీరు కొంచెం శాంతించాలి, ప్రజలకు మీకు సరే నేను యాక్చువల్
నాకు ఈ మనశ్శాంతి లేనప్పుడు నేను బతికే
ఎవరు మీరు?
మీడియా.
సర్లే.
నేను.